Hi friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో రాజేంద్ర మున్సిపల్ హై స్కూల్లో కందుకూరి వీరేశలింగం పంతులు 177వ జయంతి కార్యక్రమం జరిగింది. ఇది అనంతపురం నగరంలో జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాజేంద్ర మున్సిపల్ హై స్కూల్లో జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని మీకు చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో. కందుకూరి వీరేశలింగం పంతులు గారి పుస్తకాలు అయితేనేమి, జన విజ్ఞాన సంబంధించిన పుస్తకాలు అయితేనేమి ఇక్కడ ప్రదర్శన పెట్టారు. అలాగే చిన్నపిల్లలు చాలామంది, స్కూల్ పిల్లలు కొనుక్కొని వెళ్ళారు ఈ పుస్తకాలను. అలాగే ప్రొఫెసర్ ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి. ఎందుకంటే ఇక అక్కడికి వెళ్ళిపోదామా. చిన్నపిల్లలు అంతా పుస్తకాలు కొనడానికి వచ్చారు, చూసి చాలామంది కొన్నారు. మీకోసం ఈ వీడియో ఫ్రెండ్స్.
కొన్ని రోజుల పాటు, కొన్ని సంవత్సరాల పాటు జరిగింది. అంటే ఇప్పుడు సమాజం మీరందరూ ఈ స్థితిలో రావడానికి, ఇలాంటి మంచి ఫలితాలు రావడానికి వెనక నుండి చాలామంది ఎన్నో రకాల కృషి చేసి ఇక్కడ ఈ పాఠశాల చదువుకునే స్థితి ఉండేది కాదు. అందుకే మీరందరూ పిల్లలు కందుకూరి వీరేశలింగం ఫోటోలు ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పలకా బలపం కొనిచ్చి చదువు నేర్పిన ఘనుడు కందుకూరి వీరేశలింగం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని పెద్దలు ఇంకా చాలా వివరిస్తారు. దాని ముందుగా కార్యక్రమం.
మన పాఠశాలకు వచ్చి మీతో ఈ జయంతి ఉత్సవాలను జరుపుకోవడానికి, మిమ్మల్ని దీని గురించి చెప్పడానికి, అవగాహన పరచడానికి, ఆయన గురించి, ఆయన చేసిన సేవలను చెప్పడానికి సార్ మన స్కూల్కి వచ్చినారు. ఆనాడు.
పిల్లల చదువే దానికి విత్తు, లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు, ప్రకృతిలో అణువణువు పసి పిల్లల అమ్మఒడి, ప్రకృతిలో అణువణువు పసి పిల్లల అమ్మఒడి, ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి వెత్తు, పసిపిల్లల చదువే దానికి వెత్తు. దేశం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పువ్వు వంటి పసిప్రాయం మసివారిపోకుండా, పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత అందరిది, మన అందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా, మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు, విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
ప్రసంగించవలసిందిగా మనవి.
నిద్రపోతూ పరీక్ష అయినా కదా, ఈరోజు పూర్తయిన పరీక్షలు మీరంతా ఈ పరీక్షల్లో మంచి ఫలితాలు సంపాదించి పై తరగతులకు వెళ్ళాలని జనవిజ్ఞాన వేదిక తరఫున నేను కోరుకుంటూ ఉన్నాను. సభాధ్యక్షులు శ్రీ గాంధీ నాయక్ గారు, రాజేంద్ర పురపాలక సంఘ ఉన్నత పాఠశాల ప్రధాన అధ్యాపకులు శ్రీమతి రేణుకమ్మ గారు, మా మిత్రుడు భాస్కర్ గారు, మా సోదరి డాక్టర్ ప్రసూన గారు, మా జనవిజ్ఞాన వేదిక మిత్రులు, ఈ పాఠశాల అధ్యాపకులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, కందుకూరి వీరేశలింగం పంతులు గారి 177వ జన్మదిన సందర్భంగా మీకు అందరికీ నేను శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. మనం ఒక్కొక్క నాయకుడిని తలుచుకోగానే కొన్ని మాటలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. గాంధీ మహాత్ముడు అనగానే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే మాట గుర్తుకొస్తుందా? వస్తుందా లేదా? ఎక్కడైనా చదివారా మీరు? మహాత్మా గాంధీ ఆయన మనం స్మరించుకోగానే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే మాట మనకు గుర్తుకొస్తుంది.
భగత్ సింగ్ అని ఆయన ఒక ఆయన తెలుసా మీకు? భగత్ సింగ్ చేరి చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక పుస్తకాన్ని కొనడం మాత్రం మర్చిపోవద్దు అంటాడు ఆయన. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక పుస్తకాన్ని కొనడం మాత్రం మరవద్దు అంటాడు. విద్య మీద అంత గౌరవం ఉంది ఆయనకి. జన విజ్ఞాన వేదిక ఆయన పుట్టినరోజు ఎందుకు నిర్వహించాలి, మిమ్మల్ని అందరికీ ఇక్కడ కూర్చొని పెట్టి ఎందుకు ఉపన్యాసాలు ఇవ్వాలి అని ఎవరైనా అనుకోవచ్చు. శాస్త్రీయ దృక్పథం బ్రాహ్మణ కులాల్లో, వైశ్య కులాల్లో, క్షత్రియ కులాల్లో కూడా ఆడవాళ్ళకి చదువు లేదు, మగవాళ్ళకే 2% అక్షరాస్యత ఆ రోజుల్లో. అందుకోసం ఆయన ఏం చేశాడంటే అమ్మాయిలకు ప్రత్యేకంగా పాఠశాలలు స్థాపించాడు. ఆయన ఆయన భార్య కలిసి పాఠశాలలు పెట్టారు. బాల వితంతువులకు ఆశ్రమాలు పెట్టి వాళ్ళకి మళ్ళా పెళ్ళి, వాడు బతుకున్నప్పుడే చేయకుండా వాడు, అది తప్పు కాదు. వీడు చచ్చిన తర్వాత ఆమె ఏదైనా వేరే పని చేస్తే చెడిపోయినట్టు లెక్క అన్నమాట. అది మగవాడికి ఒక న్యాయం, స్త్రీకి ఒక న్యాయం అన్నమాట. దానికి ఒక బలమైన ఆయుధంగా ఉపయోగించుకున్నాడు ఆయన.